ఉన్నతమైన స్థానంలో ప్రభు నడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి మరి ఉద్యోగము అన్నీ ప్రభు అనుగ్రహించాడు. అన్ని విషయాల్లో కూడా మరి కుటుంబాన్ని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అందును బట్టి నేను ప్రభువుని మహింపరుస్తున్నాను. లేఖన వచ్చి ఒక చిన్న సాక్ష్యం చెప్తే బాగుంటుంది అనిపించింది. చివరిలో చెప్తావా? You have got good marks, you have to give the testimony before people. Okay, దేవుడు వాస్తవానికి ఆ బిడ్డకు మంచి మార్కులు ఇచ్చాడు. ఫైవ్ ఎయిటీ తర్వాత ఇక ఎంత కష్టపడినా కూడా ఆ స్పాట్లో ఉంటుంది అనమాట, వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఇక వాళ్ళు ఉండే మైండ్ సెట్ని బట్టి వెళ్ళిపోతుంది. ఫైవ్ ఎయిటీ వరకు కష్టపడాలి, తర్వాత మన చేతుల్లో ఏముండదు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును. అదేవిధంగా ఈ రాత్రి వచ్చినటువంటి మరి అతిథులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక రెండు మాటలు చదువుకుందాం, ఎక్కువసేపు కాదు. బైబిల్లో నుంచి ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన పన్నెండవ చరణం.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను దేవదారు వారు ఎదుగు ఎదుగుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
నాటబడిన వారు మన దేవుని మందిరములో వర్ధిల్లుదురు.
చదవను అది కూడా.
నాకు ఆశ్రయదుర్గమైన
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు.
ఆయన యందు ఏ చెడుతనము లేదు. వారు సారము పచ్చగా నుందురు.
స్తోత్రం కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. ఇక్కడ రాయబడినటువంటి మాట కీర్తనాకారుడు అంటున్నాడు, నీతిమంతుల కుటుంబాన్ని గురించి చెప్తున్నాడు. నీతిమంతులు, the righteous people, నీతిగా యథార్థంగా బ్రతికే వారి జీవితాలు ఎలాగుంటాయో అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. నీతిమంతుల కుటుంబాలు, నీతిమంతుల పిల్లలు, నీతిమంతుల కష్టార్జితము, నీతిమంతులు చేసే ప్రతిదాన్ని గురించి అక్కడ రాయబడినటువంటి మాటలు ధ్యానం చేస్తే నీతిగా ఉండటం వల్ల ఇంత మేలుందా అనుకుంటారన్నమాట. ఈ దినాల్లో అడ్డదారుల్లో లేకపోతే ఇష్టానుసారంగా పైకి రావాలని, లేకపోతే రకరకాల ప్రయత్నాలతో షార్ట్ వేలో పైకి రావాలని ప్రయత్నాలు చేస్తారు. కానీ వాస్తవానికి నీతిగా ఉండటం వల్లనే ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎన్నో ఆశీర్వాదాలు ఎవరికి ఉన్నాయంటే నీతిగా బ్రతికే వారికి ఉన్నాయి. ఈరోజు శామ్యూల్ నాయక్ని చూసి చాలా సంతోషిస్తాను. నీతిమంతుని కుటుంబాన్ని దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల కుటుంబాలు, నీతిమంతుల కష్టార్జితము, నీతిమంతుల బిడ్డలు, నీతిమంతుల మార్గాలు ఎలాగ దీవించబడతాయో ఈ వాక్యము స్పష్టంగా తెలియజేస్తా ఉంది. మొదటి మాట మనం నేర్చుకునే మాట, నీతిమంతులంట ఖర్జూర వృక్షంలాగా మొవ్వలు వేస్తారట. నీతిమంతులు ఎలా ఉంటారంటే ఖర్జూర వృక్షంతో, the righteous is compared to the డేట్స్ ట్రీ, డేట్స్ ట్రీ అంటారు దాన్ని, దాన్ని పామ్ ట్రీ అంటారు. యాక్చువల్గా మనము ఖర్జూర వృక్షం అంటారు. ఎందుకని దీంతో కంపేర్ చేశాడంటే ఈ ఖర్జూర వృక్షానికి ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి. నీతిమంతుల్ని ఒక వేప చెట్టుతోనో మర్రి చెట్టుతోనో ఒక తాటి చెట్టుతోనో పోల్చలేదు. నీతిమంతుల కుటుంబాన్ని దేంతో పోల్చాడు? ఖర్జూరపు చెట్టుతో పోల్చాడు. ఈ ఖర్జూరపు వృక్షానికి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. మొదట చాలా ఉన్నాయి కానీ నేను చెప్పట్లేదు. కానీ కొన్ని మాటలు ఏంటంటే ఈ ఖర్జూర వృక్షానికి ఉన్న మొట్టమొదటి చక్కటి లక్షణం ఏంటంటే అది ఎడారిలో నీరు లేని చోట, ఎదగటానికి ఏమాత్రం అవకాశం లేని చోట కూడా అది ఎదుగుతుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ ఖర్జూర వృక్షము ఎవరి సహాయం లేకుండా, ఏ నీరు లేకపోయినా, ఎవరి యొక్క సపోర్ట్ లేకపోయినా తనంతట తాను ఎదిగి మధురమైన ఫలాలు ఇస్తుంది. అందుకే దేవుడు ఏం చేశాడంటే నీతిమంతుల్ని ఖర్జూర వృక్షంతో పోల్చాడు. నీతిమంతుల కుటుంబం ఎలాగుండాలంటే నీ చుట్టూ ఎవ్వరు నీకు సపోర్టుగా లేకపోయినా, నీ చుట్టూ ఎవరు నీకు సహకరించకపోయినా, నీకు అంత చేదెదురైనా, నీకు సహాయం చేసేవాళ్ళు లేకపోయినా, నీ అంతటా నువ్వు ఎదిగి అనేకులకు మధురమైన ఫలాలు ఇస్తావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే దేవుడు ఖర్జూర వృక్షంతో ఎందుకు పోల్చాడు? బాగా ఆలోచన చేస్తే దానిలో ఉన్న మంచి మధురమైన లక్షణాలు మనం బాగా స్టడీ చేస్తే అది ఎవరి సహాయం లేకుండా ఎదుగుతుంది. అది నిటారుగా ఎదుగుతుంది. అది ఎంత ఎండ ఎండ వేడిమినైనా తట్టుకుంటుంది. ఎడారిలో మీకు తెలిసే ఉంటుంది కదండి, ఎడారిలో ఉన్నటువంటి చెట్లు అది ఎండకి తట్టుకోవాలి, నీరు లేకపోయినా ఎదగాలి. ఈ ఖర్జూర వృక్షం కూడా ఆ వేడిమి భరించి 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 చివరికి అందరి నాలుకలు రుచి చేసే విధంగా చక్కటి మధురమైన ఫలాలు ఇస్తాయి. నీతిమంతులు కూడా ఏం చేయాలి తెలుసా? మనం ఎన్ని కష్టాలు భరించినా, మనం ఎంత కష్టపడినా మనము నలుగురికి మధురమైన ఫలాలు పంచాలి దేవుడు. అందుకే God has compared the righteous with ఆ పామ్ ట్రీ, దానితో పోల్చాడు. నీతిమంతులంట ఖర్జూర వృక్షం వలె మొవ్వ. మొవ్వ అంటే ఏంటి? మొవ్వ అంటే గుత్తె, మొవ్వలు వేస్తారంట. ఇప్పుడు శామ్యుల్ నాయక్, సిస్టర్ సరిత నీతిమంతులుగా ఉన్నారు. వారికి రెండు మొవ్వలు వేసినాయి, లేఖన దీవెన. స్తోత్రం చెప్పండి గట్టిగా. లేఖన దీవెన. తర్వాత అలాగే వాళ్ళు ఫలించి పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి ఇంకొన్ని మొవ్వలు వస్తాయి, ఇంకా మొవ్వలు వస్తూ ఉంటాయి. ఇది ఎవరిచ్చినటువంటి ఆశీర్వాదం తెలుసా? ఇది గాడ్స్ బ్లెస్సింగ్ అనమాట, ఇది దేవుని ఆశీర్వాదం. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది, నరుల కష్టముతో అది ఎక్కువ కాదని ఉంది.
దేవుని ఆశీర్వాదం లేకుండా మనం ఎంత కష్టపడినా కూడా దానివల్ల ప్రయోజనం ఉండదు. నేను చాలామందిని చూస్తాను, many people they keep on toiling for many things. కష్టపడతా ఉంటారు, ప్రయాసపడతా ఉంటారు, చెమటోడుస్తూ ఉంటారు. సంవత్సరం అయ్యేసరికి మళ్ళా ఏం ఆశీర్వాదం ఉండదు, ఫలితం ఉండదు, అభివృద్ధి అనేది కనపడదు. ఎందుకంటే వితౌట్ గాడ్స్ బ్లెస్సింగ్స్, దేవుని ఆశీర్వాదం లేకుండా మనం ఎంత కష్టపడినా కూడా అది బూడిదలో పోసిన పన్నీరు. నరుల కష్టము చేత అది నరుల కష్టము, మన కష్టం కాదు. చాలామంది అంటారు, నేను కష్టపడి చేశాను, నేను కష్టపడి సంపాదించాను, నేను కష్టపడి సంపాదించుకున్నాను, నేను కష్టపడి కట్టాను, నేను కష్టపడి పో-, పోగు చేసుకున్నాను, నేను కష్టపడి పైకి వచ్చాను. నేను అంటున్నాను, నీ కష్టానికి దేవుని కృప తోడు లేకపోతే నువ్వేమీ చేయలేవు. నరుల కష్టము చేత అది నరుల కష్టము కాదు. నేను అంటాను చాలాసార్లు, నువ్వు కష్టపడ్డావా? నువ్వు కష్టపడటానికి నీకు జ్ఞానం ఎవరిచ్చారు? జ్ఞానము దేవుంది కదా. మా పాప కూడా నేను కష్టపడి మార్క్స్ తెచ్చుకున్నా అంటే రెండు మూడు సార్లు అన్నది. నేను అన్నాను, నీ కష్టమే, కానీ జ్ఞానం ఎవరిది? దేవుంది. బుద్ధి జ్ఞానములకు ఆధారం ఆయన కాదా? జ్ఞానాన్ని తెలివినిచ్చేది ఆయన కాదా? నువ్వు కష్టపడ్డావు, జ్ఞానం ఇచ్చింది ఆయనే. నువ్వు కష్టపడ్డావు, ఆరోగ్యం ఇచ్చింది ఆయనే. నువ్వు కష్టపడ్డావు, సౌకర్యాలు ఇచ్చింది ఆయనే. నువ్వు కష్టపడ్డావు, అన్నిటినీ సమకూర్చింది ఆయనే. అన్ని దేవుడు చేస్తే నువ్వేదో కష్టపడ్డావు, అవునా కదా? కానీ చివరికి ఏమంటావు? నేను కష్టపడ్డాను అంటారు. ఆ కష్టం నిలవదండి. దేవుని ఆశీర్వాదంతో కూడిన కష్టమే అది ఎప్పుడు ఉంటుందన్నమాట. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనం దానికోసం ప్రయాసపడాల్సిన అవసరం లేదు. నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు. Let us come to the word. నీతిమంతులు ఖర్జూర వృక్షములే మొవ్వలు వేస్తారు. ఈరోజు నేను ఆ శామ్యుల్ చూసినప్పుడు ఆ ఇద్దరు పిల్లలు చూస్తే అనుకుంటాను, యెహోవా ఆశీర్వాదం ఈ విధంగా ఉంటుందేమో. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి వారి కుమార్తె లేఖన జీవితంలో మంచి, మరి టెన్త్ క్లాస్లో మంచి మార్కులు రావడం ప్రభు సహాయం చేశాడు. చూడండి, పిల్లలు మన ఎదురుగానే ఎదుగుతూ మన ఎదురుగానే మంచి స్థానంలోకి వెళ్తూ ఉంటే ఎంత హృదయంలో సంతోషం అనిపిస్తూ ఉంటుంది. చాలామంది పిల్లలు నేను చూస్తూ ఉంటాను, తల్లిదండ్రులు వచ్చి యాజ్ ఏ పాస్టర్గా నా దగ్గరకు వచ్చి చెప్తా ఉంటాను, అయ్యా మా వాడికి జ్ఞానం లేదు, ప్రార్థన చేయండి అయ్యా. పాస్టర్ గారు మా వాడికి చదువు రావట్లేదు, ప్రార్థన చేయండి అయ్యా. మా వాడికి ఉద్యోగం లేదు. మొన్న ఎక్కడ ఒక మీటింగ్ వెళ్తే ఆ మీటింగ్ అయిపోయింది, నేను వస్తూ ఉంటే ఒక ఆవిడ, ఆమె ఎవరో నాకు తెలియదు, ముఖం తెలియదు, ముక్కు తెలియదు, నన్ను చూసి నా బైబిల్ చూసి అయ్యగారు ఒక మాట చెప్తాను వింటారన్న. ఎవరమ్మా నువ్వేంటంటే చెప్తా ఉందన్నమాట. ఏమంటుందంటే, అయ్యా మా కొడుకున్నాడు ఆయన, ఆ, విజయవాడలో జరిగింది, విజయవాడలో పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళాను. మీటింగ్ అంతా అయిపోయి వస్తా ఉంటే బయటకు వస్తూ ఉంటే ఆమె చెప్తా ఉంది, అయ్యా మాకు నా కొడుకున్నాడు ఒంగోలు అంటది వాళ్ళు, నా కొడుకు బీటెక్ చేశాడు, బీటెక్ అయిపోయింది, కానీ ఎప్పుడు తింటాడు పడుకుంటాడయ్యా, ఏమి చదవడు, ఏమి చదివి బీటెక్ చేసి ఖాళీగా ఉండటం ఏంటయ్యా, ప్రార్థన చేయండి అంటుందా. అమ్మ నేను ఇప్పుడే వస్తానని స్టేజ్ మీద పని ఉండి వెళ్ళాను, ఇంక మర్చిపోయిన తర్వాత కలుస్తుందని చూసే కలవలేదు. ఆమె అంటుంది, బీటెక్ చదవటం అంత ఈజీ అండి, బీటెక్ చదవాలంటే టెన్త్ క్లాస్ చదవాలి, ఇంటర్ చదవాలి, ఎంసెట్ రాయాలి, నాలుగు సంవత్సరాలు కష్టపడాలి, ప్రాక్టికల్ వర్క్స్ చేయాలి, థియరీ చేయాలి, ఏమండి అప్రెంటిస్ చేయాలి, ఎంతో ఉంటుంది దానికి. బీటెక్ అంటే మామూలు విషయమా? అంత చదివిన ఆ పిల్లోడు ఉద్యోగం లేకుండా తల్లి మీద పడి, ఆమె తండ్రి బా భర్త లేడు అనుకుంటా, తల్లి మీద పడి ఆమె మీద పడి తింటా ఉంటే, ఆమె గుండె పగిలిపోతూ ఉంటే, నేనెవరో తెలియని రోడ్డు మీద పోయి నన్ను పిలిచి చెప్తా ఉంది. ఈరోజు పిల్లలు అలా ఉంటే తల్లిదండ్రులకు సంతోషమా? ఎంతమందిని చూస్తూ ఉంటాను, ఎదుగుతారు, అంత ఎత్తు ఎదుగుతారు. కానీ వాళ్ళని చూస్తే వాళ్ళ ఎదిగిన దానికి, వాళ్ళ ప్రవర్తనకి, వాళ్ళ భక్తికి, వాళ్ళ ప్రార్థనకి, వాళ్ళ చదువుకి ఏం పోలికుండదు. ఎంత ఎంటెక్లు ఎంఎస్లు చేస్తారా, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు. నేను అనుకుంటాను, ఇది దేవుని ఆశీర్వాదం కాదు కదా. దేవుని ఆశీర్వాదం ఇలా ఉండదు కదా. దేవుని ఆశీర్వదించిన బిడ్డ, దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలు అలా ఉండరు అసలు. దేవుని ఆశీర్వాదం లేక సొంత జ్ఞానము, సొంత తెలివితేటలు, సొంత మార్గాల్లో ప్రయత్నం చేసి ప్రయాణం చేసి ఓడిపోయారు, ఫెయిల్ అయిపోయారు, సక్సెస్ అనేది రాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వలు వేస్తారు. తర్వాత మాట, లెబానోను మీది దేవదారు వృక్షం వలె. రెండు రెండో మాట, నీతిమంతుల కుటుంబాన్ని దేవుడు దేంతో కంపేర్ చేశాడంటే దేవదారు వృక్షంతో కంపేర్ చేశాడు. మొదటగా ఖర్జూర వృక్షంతో కంపేర్ చేశాడు, రెండవది దేవదారు వృక్షంతో కంపేర్ చేశాడు. ఈ దేవదారు వృక్షానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్వాలిటీ, లక్షణం ఉంది. అదేంటంటే అది అన్ని అది అది ఎక్కువగా ఏంటంటే మామూలు స్థలాల్లో పెరగదు, అది కొండల మీద, ఎత్తైన పర్వతాల మీద పెరిగిద్ది అనమాట. అక్కడ కూడా అది అందనంత ఎత్తులోకి ఎదుగుతూ ఉంటుంది. అది పెరగటమే కొండ మీద, ఆ కొండ మీద కూడా ఎత్తుగా ఎదుగుతూ ఉంటుంది. నీతిమంతుల కుటుంబాలని, నీతిమంతుల జీవితాలు, నీతిమంతుల పిల్లలు ఆ విధంగా ఉన్నత శిఖరాల్లో ఉంటారని వాక్యం చెప్తా ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. చూడండి, నీతిగా ఉండటం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. నీతిమంతుల జీవితాలు ఆశ్చర్యకరంగా దీవించబడటానికి కారణంగా ఉంటాయి. నీతిమంతుల పిల్లల విషయంలో, నీతిమంతుల కుటుంబాల విషయంలో దేవుడు ఖచ్చితంగా కల్పించుకుంటాడు. God will involve in the righteous people. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీతిమంతుల కుటుంబాల్లో, వారి కుటుంబాల్లో, వారి పిల్లల విషయాల్లో దేవుడే కల్పించుకుంటాడు. వారి కష్టార్జితంలో దేవుడే కల్పించుకుంటాడు. వాక్యంలో ఉంది, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది. చూడండి, ఒక మాట అక్కడ రాయబడి ఉంది, నేను అది మీకోసం చదివి వినిపిస్తాను. సామెతల గ్రంథము ముప్పై ఏడు పదహారులో రాయబడి ఉంటుంది. చదవమ్మా. సామెతలు ముప్పై ఏడు పదహారు, ముప్పై ఏడో అధ్యాయం పదహారు వచనంలో. సారీ, సామెతలు కాదు, కీర్తనలు. కీర్తనలు ముప్పై ఏడు పదహారు.
నీతిమంతునికి కలిగినది కొంచెమైన
నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమంట.
కొంచెమైనను బహుమంది భక్తి భక్తిహీనులకు ధన సమృద్ధి కంటే శ్రేష్ఠ.
నీతిమంతునకు కలిగినది కొంచెమైనా కూడా, నీతిగా బ్రతికి కొంచెం సంపాదించినా కూడా, నీతిగా ఉండి నీకున్నటువంటి జీతం కొంచెమైనా, నీతిగా ఉండి నీ ఆదాయం కొంచెమైనా, నీ ఇల్లు చిన్నదైనా, నీ వ్యాపారం చిన్నదైనా, నీ ఉద్యోగము చిన్నదైనా, నీకు వచ్చే నెలసరి లేకపోతే మంత్లీ ఇన్కమ్ కొంచెమైనా, నువ్వు నీతిగా సంపాదించింది అదంట బహుమంది బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే, ధన సమృద్ధి, though they may earn lakhs of rupees per month, లక్షల రూపాయలు సంపాదించవచ్చు ధనం. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం అది పెద్ద విషయం కాదండి. రోజు మీరు పేపర్ చూస్తే రోజు ఇడ్స్ రోజు ఏసీబీ దాడులు చేసి ఏసీబీ దాడులు చేసి ఏ ఎంఆర్ఓనో ఏ ఎండిఓనో ఏ ఆర్ఐనో పట్టుకుంటా ఉంటారు. వాళ్ళు చేసే ఉద్యోగం, వాళ్ళకి వచ్చే జీతం అరవై డెబ్బై వేలే, వారి ఆస్తులు వంద కోట్లు, నూట యాభై కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? నీతిగా సంపాదిస్తున్నారా? దొరికిపోతున్నారు, ఈజీగా దొరికిపోతారు. నీతిగా సంపాదిస్తే నేను ఎవడు పట్టుకుంటాడు? వచ్చింది కొంచెమైనా ఎవడు పట్టుకోలేడు దాన్ని. నీతిగా కష్టపడి చెమటోడ్చి సంపాదించి, వాక్యం చెప్తా ఉంది, నీతిమంతుడు సింహములాగా ధైర్యంగా ఉంటాడు. నీతిమంతుడు సింహములాగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. కష్టపడి సంపాదించింది కాబట్టి ఎవరొచ్చినా నాది, నా కష్టార్జితం కాబట్టి, నీతిగా సంపాదించాడు కాబట్టి దే ఎవరికి భయపడు. ఈ ఈ ఈ ఏసీబీ వాళ్ళు ప్రతిరోజు పేపర్లో చూస్తే ఒక్క దాడైనా జరుగుతూ ఉంటుంది. ఏ ఆఫీసులోనో, ఏ ఎంఆర్ ఆఫీసులోనో, ఈవెన్ చిన్న క్లర్క్స్ దగ్గర కూడా, గవర్నమెంట్ ఆఫీసులో క్లర్కులు ఉంటారు కదా, ఆ రిజిస్టర్ ఆఫీసులో లేకపోతే ట్రెజరీల్లో, అక్కడ ఇక్కడ క్లర్క్స్ దగ్గర కూడా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు అక్రమాస్తులు దొరుకుతా ఉన్నాయి. ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయండి? నీతిగా సంపాదించిందా? ఆయన అంత సంపాదిస్తాడు, తీసుకెళ్ళి అందులో దాన ధర్మాలు చేస్తాడు, అందులో వృద్ధులకు వృద్ధాశ్రమాలకు ఇస్తాడు, అందులోనే మంచి మంచి ఘనమైన కార్యాలు చేస్తాడు. అది దేవుడు ఒప్పుకుంటున్నాడా? నీ సంపాదన ఎక్కడిది? మోసం కాదా అది? ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, అన్యాయంగా సంపాదించి చర్చికి వచ్చి దశమ భాగాలు కూడా ఇస్తారు. అన్యాయంగా సంపాదించి దేవునికి కానుకలు ఇస్తూ ఉంటారు. అది మనుషులు అంగీకరిస్తారు కానీ దేవుడు అంగీకరించడు. అంగీకరిస్తాడండి? నీతిగా సంపాదించింది, నీతిగా నీ చేతికి వచ్చింది కొంచెమైనా కూడా. అందుకే అక్కడ మాట ఉంది, ఆ నీతిమంతునకు కలిగినది కొంచెమైనా కూడా, కొంచెమైన little that a righteous man has is better than the riches of many wicked. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి, ధన సమృద్ధి, అబాండెన్స్ ఆఫ్ రిచెస్, ధన సమృద్ధి కంటే నీతిమంతులు కలిగిన కొంచెమే, కొంచెమే. ఈ రాత్రి మనం నేర్చుకోవాల్సింది, నీతిగా ఉంటే ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ చెప్పండి అందరూ హల్లెలూయా. ఆ ఆ మాట చదువుకుని ముందుకు వెళ్ళిపోదాము. ఇందాక చదివింది, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు. పదమూడు వచనం
యెహోవా మందిరము
చదవండి, చదవండి డానియల్ గారు.
యెహోవా మందిరము నాటబడిన వారు వారు మన
యెహోవా మందిరములో నాటబడిన వారి వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుతారు.
వర్ధిల్లు.
నీతిమంతులు వర్ధిల్లుతారంట. ఎక్కడ వర్ధిల్లుతారో కూడా ప్రభు చెప్పాడు. దేవుని మందిరములో, యెహోవా మందిరములో నాటబడతారు, దేవుని ఆర ఆవరణములో వర్ధిల్లుతారు. దేవుని మందిరములో నాటబడటం నీతిమంతునికి దేవుడిచ్చిన మరొక అవకాశం. దేవుని మందిరములో నాటబడిన వారై మన దేవుని ఆవరణములో వర్ధిల్లుతారు. నీతిమంతుల కుటుంబాలు ఎప్పుడు దేవుని సన్నిధికి దగ్గరగా ఉంటాయన్నమాట. నేను బాగా గమనిస్తాను. దేవుని మందిరముతో సహవాసం కలిగి ఉంటాయి నీతిమంతుల కుటుంబాలు. వారి పిల్లలు ఎప్పుడు దేవుడు, దేవుని సేవకులు, దేవుని మందిరము, ప్రార్థన, వాక్యాలు, పాటలే ఇవే. దే నీతిగా బ్రతికి దేవునితో సహవాసం కలిగి జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఖర్జూర వృక్షంలాగా, లెబనాను మీద దేవదారు వృక్షంలాగా మొవ్వలు వేసి ఫలించి ఎదుగుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక రెండు మాటలు చదువుకొని ప్రార్థన చేసుకుందాం. పదిహేను వచ్చిన చదవం బ్రదర్, తొంభై రెండు పదిహేను.
వారు ముసలితనమందు
వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుదురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉంటారంట.
ఇంకా చిగురు సారం కలిగి సారం పచ్చగా ఉందురు.
ఈ రోజుల్లో ప్రతి మనిషి కోరుకునేది ఏంటంటే పచ్చగా ఉండాలని. దీనికి సిమిలర్ వర్డ్ చల్లగా ఉండాలి, పచ్చగా ఉండాలి, లేకపోతే మంచిగా బ్రతకాలి, సంతోషంగా సుఖంగా బ్రతకాలని కోరుకుంటారు. ఈ రోజుల్లో మనిషి ఏ సుఖాన్ని కోరుకుంటున్నాడో అది లోకంలో దొరకదు, ఎవ్వరి నుంచి రాదు, దేవుని నుండి మాత్రమే వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వారు సారము కలిగి పచ్చగా ఉంటారంట. నీతిమంతుల కుటుంబాల గురించి ప్రభు చెప్పాడు, వారు పచ్చగా ఉంటారు, పచ్చగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట ఏం చెప్పాడు తెలుసా? చదువుకుందాము. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో అంటాడు భక్తుడు, అంటాడు, నేను చిన్నవాడినై ఉంటిని. ముప్పై ఏడు పది ఇరవై ఐదు చదవండి ఎవరైనా బైబిల్ ఉంటే. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదు.
నేను చిన్నవాడినై ఉంటిని,
నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు.
ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు.
స్తోత్రం చెప్పండి గట్టిగా. భక్తుడు అంటున్నాడు, నేను చిన్నవాడినై ఉంట ఉంటిని, ఇప్పుడు once I was a child, now I'm an elderly man.
ముసలివాడు.
ఒకప్పుడు నేను చిన్నవాడిగా ఉన్నాను, ఇప్పుడు ముసలివాడిగా ఉన్నాను. నా చిన్నతనం నుండి, నేను నా బాల్యం నుండి నీతిమంతుల కుటుంబాలు నేను చూస్తూ ఉన్నాను. నా కంటితో నీతిమంతుల్ని బాగా గమనించాను. మా ప్రాంతంలో నా నీతిమంతుని కుటుంబాన్ని, ఆ భక్తి చేసే కుటుంబాన్ని బాగా గమనిస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే, నీతిమంతుల్ని దేవుడు ఎన్నడూ చేయి విడిచిపెట్టడంట.
ఆమేన్.
మీకు చేతులుంటే చప్పట్లు కొట్టచ్చు. ఏం చెప్పాను నేను? ఏం చెప్పాను విక్టర్ పాల్? ఏం చెప్పాను? నీతిమంతులు దేవుడు ఎన్నడూ చేయి విడిచిపెట్టడు. నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము, వారి గర్భఫలము, వారికి పుట్టిన పిల్లలు భిక్షమెత్తుట కానీ. భిక్షమెత్తటం అంటే ఏదో బయటికి వెళ్ళి కాదు, కానీ వాళ్ళని వీళ్ళని అడుక్కోవటం. చాలామందిని చూస్తూ ఉంటే తల్లిదండ్రులు సంపాదించకుండా సంపాదించి పోగొట్టి అప్పులు చేసి తల్లిదండ్రులు వెళ్ళిపోతే పిల్లలు ఆ అప్పులు తీర్చుకుంటా ఉంటారు. లేకపోతే తండ్రి చనిపోతే కొడుకు మీద భారం పడితే ఆ కొడుకు అక్కడ పదివేలు ఇక్కడ లక్ష రూపాయలు తెచ్చి అప్పులు తీరుస్తా తన కుటుంబాన్ని తాను పోషించుకోలేక, పిల్లల్ని పోషించలేక ఆ విధంగా కష్టాలు పడతా ఉంటే నేను చాలామందిని చూశాను. వాక్యం ఏం చెప్తుంది? నీతిమంతులను విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపినట్లు ఎక్కడా ఉండదంట.
భిక్షమెత్తుట గాని నేను చూ
మరి ఎందుకు చాపుతున్నారు చేతులంటే అక్కడ నీతి లేదు, ఆ కుటుంబాల్లో యథార్థత లేదు, పరిశుద్ధత లేదు, భక్తి భయాలు లేవు. కాబట్టి దేవునిలో ఉన్నామని పేరే కానీ అందరి దగ్గరికి వెళ్ళి చేయి చాపుతున్నారు. నీతిగా నువ్వు బ్రతికితే నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు.
ఆమేన్.
చెప్పండి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాము మనం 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 నీతిగా బ్రతకటం ఏంటి, మన పిల్లల కోసం మనం బ్రతకటం ఏంటి అంటాం. మనం పిల్లలకి ఎన్నో ఇస్తాం, వాళ్ళకి అది చేయాలి ఇది చేయాలంటాం. వాటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మనము నీతిగా బ్రతికితే ఆశీర్వాదము పిల్లల మీదకి వస్తుంది. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నీతిగా ఉంటే ఈ దీవెన ఆశీర్వాదం పిల్లల మీదకి వెళ్తుంది. వాళ్ళు నీతిగా ఉంటే వాళ్ళ పిల్లల మీదకి తరతరాలు నీతి ఈ ఆశీర్వాదంగా మార్చబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే భక్తుడు తన అనుభవంలో చెప్తున్నాడు, ఇది ఇది వట్టి మాటలు కాదు.
It's an experience. ఏంటంటున్నాడంటే, నేను చిన్నవాడినై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, నేను చూస్తున్నాను, గమనిస్తున్నాను, నీతిమంతుల్ని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడంట. నీతిమంతులు విడవబట్టు కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. ఈ చివరి మాట చదివి ప్రార్థన చేద్దాం. పది ఇరవై ఆరో వచనంలో, దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు.
దయాళులై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఏమంటున్నాడు? ఇన్స్టెడ్ ఆఫ్ బెగ్గింగ్, అప్పు అడిగేదానికంటే అప్పు ఇవ్వటమే వీళ్ళు చేస్తారంట. పై చేయిగా దేవుడు ఉంచుతానని వాగ్దానం చేశాడు, తలగా ఉంటామని వాగ్దానం చేశాడు, అప్పు ఇచ్చేవారిగా ఉంటామని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవాలంటే మనము నీతిమంతులుగా మనం ఉండాలి. మనం నీతిగా లేకుండా మనం ఏ ఆశీర్వాదము పొందుకోలేము. అందుకే అక్కడ అంటాడు, వారు దయాళురై, వాళ్ళు దయాళురై. నీతిమంతులకు ఉన్న మంచి లక్షణం అంటే దయ కలిగి ఉంటారు. నీతితో పాటు ఏముంటుందంట? దయ. దయ దేవుడికి, దేవుడి మనస్సు అది. దయాళురై అప్పు ఇస్తారు, వారి సంతానము. చూడండి, సంతానం అంటే ఏంటి? ఇప్పుడు నేనున్నాను, నా పిల్లల పిల్లల పిల్లలు, అది సంతానం అంటే. మనం ఏం ప్రార్థన చేస్తాం? నా పిల్లలు బాగుండాలని ప్రార్థన. దేవుడు అంటున్నాడు, నీ పిల్లలు కాదురా, నీ పిల్లల పిల్లల్ని కూడా నేను దీవిస్తాను. నువ్వు నీతిగా ఉండు. నువ్వు నీతిగా ఉంటే నీ పిల్లల పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, వారి సంతానాలు దీవించబడతారు. చూడండి, ఒక్క మనిషి ద్వారా, నిన్న నిన్న శనివారం వరకు మా చర్చిలో ఏదో చెప్పారు, ఒక మనిషిని వలన విధే ఒక మనిషిని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా మార్చబడతారంట. ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా కూడా మార్చబడతారంట. ఒక్క మనిషి. చూడండి, ఈ కుటుంబంలో శామ్యుల్ నాయక్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి వారి ఫ్యామిలీలో ఎంతమంది రక్షించబడ్డారో నాకు తెలియదు, కానీ శామ్యుల్ నాయక్ చక్కగా దేవుని మార్గంలో ఉంటాడు, నీతిగా ప్రభు కొరకు జీవిస్తూ ఆయన ఉద్యోగంలో ఉంటూ మరి సిస్టర్ పిల్లల దేవుడు ఇచ్చాడు. ఆ నీతి కలిగిన కుటుంబం కాబట్టి ఈరోజు మరి పిల్లల చదువులో దేవుడు దీవించాడు. అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదిస్తా ఉన్నాయి. ఒక్కొక్కటి చూస్తా ఉన్నాను. ఇది దేవుని ఆశీర్వాదం తప్ప మరొకటి కాదు. దేవునికి మహిమ కలుగును గాక.